శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ 20వ తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే 6వ స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి 4వ తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి 14వ తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. జనవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి వృషభ రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభంలో ఏర్పడినటువంటి గ్రహస్థితి దశమ స్థానంలో శని శుక్రుల కలయిక. ఇది చాలా వరకు వృషభ రాశి వారికి ఈ నెల ప్రారంభం ఒక అదృష్ట యోగాన్ని ఇచ్చే విధంగా ఈ గ్రహస్థితి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారు ఏ ప్రయత్నం చేసినా అది అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళు ఏదైనా ఉద్యోగరీత్యా దూర ప్రాంతంలో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే అటువంటి ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. అలాగే మగవారికైతే వ్యక్తిగతంగా వారి యొక్క అభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క భార్యకి ఏమైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, వారి పుట్టింటి నుంచి మీకు ఏమైనా రావాల్సి ఉన్నా ఈ సమయంలో మీకు అంటే స్త్రీల ద్వారా, భార్య ద్వారా మీకు అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. ఒక విధంగా ఆర్థిక పరంగా గతంతో పోల్చుకుంటే ఎక్కువగా టర్నోవర్ అవ్వడం వల్ల మనీ రొటేషన్ పెరుగుతుంది. ఉద్యోగంలో మీ యొక్క ఆకర్షణ పెరుగుతుంది. గతంలో కన్నా ఎక్కువ వ్యాపారాన్ని చేసే విధంగా మీకు ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఎవరైతే మీడియా, సినిమా, టీవీ రంగంలో ఉన్నారో వారి యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం, అలాగే కొత్త అవకాశాలు వచ్చే విధంగా ఈ గ్రహస్థితి ఏర్పడడం జరిగింది. అంటే ముఖ్యంగా వృషభ రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు ఎక్కువగా ప్రస్తుతం ఈ మీడియా రంగంలో రాణించే అవకాశం ఉంది. అలాగే ఫైనాన్సు, ఆటోమొబైల్ రంగంలో, వ్యవసాయ రంగంలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ గ్రహస్థితి కొత్తగా మీరు ఏదన్నా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా, ఏదన్నా ఒక ప్రోడక్టు, ప్రాజెక్టు స్టార్ట్ చేద్దామన్నా కూడా ఈ సమయంలో స్టార్ట్ చేయడం వల్ల రాను రాను మీకు ఆ యొక్క పరిస్థితి అనుకూలించే అవకాశం ఉంది. దానికి అనుగుణంగానే మరి శని భగవానుడు దశమ స్థానంలో సంచరిస్తూ నెమ్మది నెమ్మదిగా ఏప్రిల్ నెల నాటికి లాభస్థానంలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా జాతకుడి యొక్క వ్యక్తిగత అభివృద్ధి, అలాగే ఉద్యోగ అభివృద్ధి. వాళ్ళు ఏదన్నా ఇండస్ట్రీ కానీ, ఒక ఏదన్నా ఒక ప్రోడక్ట్ కానీ, ఏదన్నా ఒక స్టూడియో కానీ ఉంటే అది ఆటోమేటిక్గా మీకు అభివృద్ధి వైపు ప్రయాణించే విధంగా ఈ శుక్ర శనుల యొక్క గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. ఇది ముఖ్యంగా మగవారి కన్నా స్త్రీలకు బాగా రాణించే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కొత్తగా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకుంటే సొంతంగా వారి పేరుతో కాకుండా వారి భార్య పేరుతో స్టార్ట్ చేయడం వల్ల మీకు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చూడండి. ఇక కుజగ్రహం మూడో స్థానంలో వక్రగమనం పొందడం అన్నది ఒక విధంగా వృషభ రాశి వారికి చాలా ధైర్యంతో ముందుకెళ్లే విధంగా ఉంటుంది. అలాగే మీరు ఏదన్నా వృత్తిపరమైన చేంజెస్ చేద్దాం అనుకున్నా, కొత్తగా ఏమైనా స్థిరాస్తి భూములు కొనాలనుకున్నా కూడా మీకు ఆ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంది. మొత్తం మీద ఈ జనవరి 20వ తారీఖు వరకు తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం ఎవరి సహకారం లేకుండా స్వతంత్రంగానే పూర్తి చేసే విధంగా ఉంటుంది. ఇది ముఖ్యంగా క్రీడారంగం వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఏదైతే పోటీతో కూడుకున్నటువంటి వృత్తులు ఉంటారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే కొంతమంది ఏదన్నా ఈ మోటార్ సైకిల్, ఈ కార్ రేసుల్లో పాల్గొనే వారికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. కానీ మూడో స్థానంలో కుజుడు కొన్ని సందర్భాల్లో అనుకోకుండా జరిగే ప్రమాదాలకు కూడా కారణమవుతుంటాడు. అంటే ఆ కారణం వల్ల సాహసంతో కూడుకున్నటువంటి వృత్తిలో ఉన్నవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి తప్ప ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా సడన్గా ఏదన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మరి ఇదంతా జనవరి 20వ తారీఖు లోపల.
జనవరి 20వ తారీఖు తర్వాత కుజుడు వక్ర గమనంతో ధనస్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. రెండో స్థానంలో కుజగ్రహ సంచారం జాతకుడి కుటుంబ విషయాల్లో కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు ఉన్నది ఉన్నట్టు యథార్థంగా మాట్లాడడం వల్ల కుటుంబ సభ్యులతో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉన్నది. అలాగే కుటుంబ అవసరాలకు ధనం ఎక్కువగా వ్యయమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక సంబంధించిన విషయాల్లో కరెక్ట్గా ప్లాన్ చేసుకోవడం మంచిది. బట్ ఏదైనా ధన సంబంధించిన విషయాల్లో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రాకుండా ప్రయత్నం చేస్తే మంచిది. ఇక మిగతా విషయాలు పరిశీలించినప్పుడు ప్రస్తుతం సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి బుధుడు ఈ జనవరి 5వ తారీఖు నుంచి అష్టమ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి రవిగ్రహంతో కలిసి మళ్ళీ అగైన్ ఒక 10 రోజుల పాటు, అంటే మనకి జనవరి 4వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో ఏర్పడే ఈ బుధాదిత్య యోగ ప్రభావం జాతకుడికి ఒక ధనయోగాన్ని ఏర్పరుస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఒక విధంగా అది మీరు ఏదైనా రుణ ప్రయత్నం చేస్తున్నా, అలాగే ఇన్సూరెన్సు, చిట్ ఫండ్స్, ప్రభుత్వ బ్యాంకుల ద్వారా రుణం కొరకు ప్రయత్నం చేస్తుంటే సడన్గా మీకు రుణ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే కుటుంబ విషయాల్లో కొన్ని అనూహ్యమైనటువంటి విజయాలు లభించే అవకాశం ఉంది. మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా ఉద్యోగ అవకాశం రావడం కానీ, వారికి ఏదైనా ప్రభుత్వ పథకం అనుకూలంగా రావడం కానీ జరిగే అవకాశం ఉంది. ఒక విధంగా ఇది కూడా జాతకుడికి ఒక ధనయోగం లాంటిదే. అష్టమంలో ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగం దశమానికి లాభం అవటం వల్ల వృత్తిపరంగా ప్రభుత్వపరమైనటువంటి అవకాశాలు రావడం చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. టోటల్గా ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా లాభస్థానంలో ఉన్నటువంటి రాహు విదేశ మిత్రుల సహకారం లభిస్తూ ఉంటుంది. రాశి యందు ఉన్నటువంటి గురుగ్రహ సంచారం ఇంచుమించుగా ఈ నెలంతా వక్ర గమనంలో ఉండడం వల్ల జాతకుడు ఎక్కువగా పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, పుణ్యాత్ముల్ని, పుణ్య కార్యక్రమాన్ని, ధర్మ కార్యక్రమాలను ఆచరించడం, ధర్మంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో పుణ్య కార్యక్రమాలకు ఎక్కువగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టి ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.